చేయడం జరిగింది అంతేగాక ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ వలన బ్యాక్ వాటర్స్ ఏదైతే వచ్చి చెన్నూరు మంతిని మంచిర్యాల్ ఈ మూడు నియోజకవర్గాలలో వాటర్స్ వలన రైతులు చాలా నష్టపోవడం జరిగింది స్పీకర్ గారు ఆర్డర్ పెట్టండి ఆర్డర్ పెట్టిన తర్వాత సార్ కౌశిక్ రెడ్డి మరి వాళ్ళే పదేళ్ల క్రితం అధికారంలోకి రాగానే రూల్స్ అన్ని ఫ్రేమ్ చేసి ఇక్కడ రావద్దు కూర్చోబట్టద్దు ఫ్లాగ్ కార్డులు పట్టద్దు అని డైరెక్ట్ గా అసెంబ్లీలో ఫోటో తీసిండు మరి ఇది వర్తించదా మీకు అదే విధంగా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు వాళ్ళ పేర్లు తీయలే వెనుక అన్నారు బయట కావచ్చు లోపల కావచ్చు సభలో అని కూడా అనలే వెనుక అన్నాడు దాన్ని పట్టుకొని వాళ్ళు ఇవాళ చేస్తారు ఇదే మహిళా గవర్నర్ ను మహిళా గవర్నర్ ను మరి ఆయన అస మన ఎమ్మెల్సీ విషయంలో ఘోరంగా బూతులు మాట్లాడితే అప్పుడు ఈ నాయకులు ఎందుకు క్షమాపణ చెప్పలేదు ఎందుకు మాట్లాడలే ఢిల్లీ దాకా పోయి కమిషన్ ముందు అటెండ్ అయ్యి వచ్చిండు ఒక మహిళా గవర్నర్ ను మాట్లాడుతా మరి ఈ నాయకులు ఎవరు మాట్లాడలేదు ఆ రోజు ఎటుపోయింది నన్ను కూడా మొన్న పట్టుకొని సమాచారం లోపం అనలేదు నాలెడ్జ్ లే అన్నారు క్షమాపణ చెప్పింది అధ్యక్ష వాళ్ళకొక తీరు మాకొక తీరా అంటే ఏంటిది వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు ఒక్కరోజు గేట్లకు దాటి రానిచ్చిరా మమ్మల్ని చప్పట్లు వస్తున్నారు రోడ్ల మీద ఆట ఆడుతుండే అసెంబ్లీ ఇష్టం ఉన్నట్టు చెప్తారు ఇలా దురంకారం చూస్తే ప్రజలు ఇల్లు బుద్ధి బుద్ధిరాలే डिस्कशन इज ओवर रिप्लाई बाइ द डिप्टी सी एम